కాదండి ఇది. జాపత్రి అంటే ఆ కాయ మధ్యలో ఉంటుంది.
అది కదా.
కాయకి పైన చిప్పకి మధ్యలో ఒక లేరు ఉంటుందండి.
అవునవును.
పింక్ కలర్ లేదు.
పింక్ కలర్ లేరు, అది వచ్చేసి జాపత్రి.
ఆహా, అది జాపా. ఓ.
ఇవి ఎన్ని సంవత్సరాలు ఇవి?
ఇది కూడా అంతేనండి, 3.5 సంవత్సరం.
మీరు స్టార్టింగ్ ఏం వేశారండి అసలు? ఇక్కడ అరటి తోట ఉండేదా ముందు ఎట్లా?
ఈ స్టార్టింగ్ కొబ్బరి తోట ఉండేదండి. వాళ్ళు చెరుకు వేసి అగ్గి పెట్టేసేవాళ్ళు.
ఓకే
మేమేం చేసామంటే అటువంటి తోట కొన్నాం.
ఓకే
దాన్ని కొని మేము నా ప్లాన్ ప్రకారం ఒక అరటి ఒక్కొక్క 400 అరటి, 400 బొక్క వేసాను.
ఓకే సార్.
300 150 కొబ్బరి మొక్కలు పెట్టాను. ఈ యొక్క మొదలు 30 తర్వాత
ఇది ముందు ఉండే కదా కొబ్బరి మొక్కలు అది మళ్ళీ.
ఉన్నాయండి. అవి అగ్గి పెట్టేసరికల్లా మాడిపోయినాయి కదా, అవి వస్తాయో రావాలని చెప్పి మధ్యలో పెట్టాను నేను.
ఓకే ఓకే ఓకే. ఇవన్నీ మీరు పెట్టిన కొత్తవి?
ఈ చిన్న చిన్న తోట అంతా మనం చేసిందండి.
ఓకే ఓకే.
ఇవి ఎక్కడ తెచ్చారండి చెట్లు?
ఏంటి ఇది రాజమండ్రి చెట్లు అమ్మండి.
ఈ చెట్లు రాజమండ్రి కడియం.
కడియంలో మాకు ఒక ఫ్రెండ్ ఉన్నాడు, ఆయన పంపించాడు అక్కడి నుంచి ఒక 100 చెట్లు, ఒక 50 చెట్లు ఇక్కడే కొన్నాం.
మ్యాంగో ఏంటి ఇక్కడ తీసుకున్నారు? మ్యాంగో.
మ్యాంగో కూడా అక్కడే,
మ్యాంగో కూడా ఉన్నాయండి దీంట్లో?
మ్యాంగో అక్కడ వేసుకున్నాం. ఇంటికి సరిపడా ఒక అర్ధ ఎకరంలో అన్నీ రెండు రెండు మొక్కలు, రకరకాలు. అసలు ఆ రకం ఈ రకం అనేది లేదు, ఏది దొరికితే అదే వేయటమే. మనం ఏది బయట నుంచి తేకూడదు, ఒక ఉప్పు ఒకటే కొనుక్కోవాలి.
అవును, బాగుంది బాగుంది. ఈ మధ్య చూసిన దీంట్లో ఇది చాలా బాగుంది. అన్నీ చూసాం కానీ ఏ సాటిస్ఫాక్షన్ లేదు. ఇది బాగుంది.
మేము ఇప్పుడు అగ్రి టూరిజం చేస్తున్నాం ఇక్కడ.
ఆహా.
వీక్లీ వచ్చే వాళ్ళు డే వచ్చి వెళ్ళే వాళ్ళకి డేగా, లేకపోతే నైట్ మాతో పాటు ఉండే వాళ్ళకి ఉండేటట్టుగా స్టే చేసేదానికి అన్నిటికీ ఒక ఇది పెట్టుకుని మొదలు పెడుతున్నాం. రేపు ఏప్రిల్ నుంచి స్టార్ట్ చేస్తాం మేము కూడా.
నంబర్.
అమ్మా ఇస్తాను, 990.